వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం కొంతమంది ఆర్టిస్ట్ని, ఒక ఆర్టిస్ట్ని చూపిస్తా. ఇలాంటి ఆర్టిస్టులు జగన్మోహన్ రెడ్డి దొరకబట్టే జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సర్వే అవ్వగలుగుతున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది వీళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి. వీళ్ళకి స్క్రిప్ట్ ఒకవేళ అలా తయారు చేసిస్తారో నాకు తెలియదు కానీ, మరి సో ఇంత అమాయకమైనటువంటి ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నాడు. నిన్న ఆయన తాడేపల్లి ప్యాలెస్ ఆయన ఇంటి నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత కొంత దూరం తర్వాత మీరు బాహుబలి సినిమాలో ప్రభాస్కి కానీ ఎట్లాగైతే వాళ్ళు మోకాలు దండం మీద దండం పెట్టి మా రాజువు నువ్వేనయ్యా అంటారు కదా, అలాంటి సీను జగన్మోహన్ రెడ్డి గారి కోసం క్రియేట్ చేశారు. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు టోల్ గేట్ దాటినంటే ఒక ముగ్గురుతోటి అలాగా అంటే వాళ్ళు మోకాళ్ళ మీద కూర్చొని చేతులు పైకెత్తి ఆయనకి దండం పెడితే ఈయనేదో పెద్ద రాజ్యానికి రాజు అయినట్టు, దేశానికి ఫస్ట్ టైం ఒక అద్భుతమైనటువంటి సంక్షేమాలు తీసుకొచ్చిన వాళ్ళ లెక్కన చిక్కటి చిరునవ్వు నవ్వుతూ ముందుకెళ్ళాడు. ఆ తర్వాత ఇంకొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల తర్వాత యలహంక ప్యాలెస్లో నుంచి బయటకు వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన దిష్టి తగిలిద్ది. ఆ దిష్టి తీయటానికి కొంతమంది మహిళల చేత ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అట్లాగా తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత గుంటూరులో గల్లా మాధవి గారికి సెంటర్లో దమ్ముంటే మాధవి గారు ఇప్పుడు బయటికి రండి అంటూ కొంతమంది పేటీఎం గారి చేత హల్చల్ చేయించారు, అంటే రెచ్చగొట్టే విధంగా. ఇట్లా ఎక్కడికెక్కడ కార్యక్రమాలు సెట్ చేసి పెద్ద ఎత్తున జనాన్ని సేకరించాలి అనేటువంటి ఒక క్రౌడ్ని క్రియేట్ చేయాలి. ఒకవేళ అక్కడ కుదరకపోయినా కెమెరాలో ఈఎఫ్ఎక్స్ ఏదో కొత్త టెక్నాలజీస్ ఉన్నాయి కదా, వాటిని ఉపయోగించుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి వ్యూహం. ఎందుకు ఇవన్నీ అంటే జగన్ క్రేజ్ తగ్గలేదు, జగన్ కోసం ప్రజలు ఆలోచన చేస్తున్నారు అనేటువంటి హైప్ని క్రియేట్ చేయాలన్నది, జగన్ పరిపాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పటం అనేది ఇక్కడ వాళ్ళ యొక్క ఇంటెన్షన్. సరే, అందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఒక మహిళ అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చేసింది. మరి ఆ పర్ఫార్మెన్స్కి ఆమె మామూలుగా ఏమన్నా అంటే ఆమె అమాయకత్వం అనుకోవాలో లేకపోతే ఆ స్క్రిప్ట్కు తగ్గట్టు ఆమె అభినయం చేసిందో నాకు తెలియదు, కానీ ఆమె మాట్లాడే విధానం చూస్తుంటే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా సర్వే అవ్వగలుగుతున్నాడని నేను అనుకుంటున్నా. సరే, మీరు అందరూ కూడా వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చేసింది అక్క.
చూసారా జగన్ గారిని?
చూసా జగన్ అన్నయ్య.
ఏంటి ఏమన్నారు?
ఏమనలా, నేను వచ్చిన పని కానివ్వండి, క్రౌడ్ తట్టుకోలేకపోతున్నా, ఏంది జనం అన్నాడు. సరే అన్న వెళ్ళిపోతున్నాను వచ్చేసి.
బాగా వచ్చారు జనం.
పడి కూడా వెళ్ళా జగన్ అన్న కోసం, పడ్డా కూడా కింద.
పడ్డావా? ఏమైంది?
ఇదిగో దెబ్బ తగిలింది. పడి కూడా వెళ్ళి చూసా జగన్ అన్న. పులివెందుల పులిబిడ్డ.
ఏంటి ఆయన అంత అభిమానం, అంత క్రౌడ్ తగ్గించుకున్నా సార్?
చచ్చిపోతా ఆయన కోసం, చచ్చిపోతా.
చచ్చిపోతా. నా తమ్ముళ్ళు 50 మంది ఉండారు మన సంక్రాంతి పండక్కి. అది సంక్రాంతి పండగ రోజు అమ్మటి సంక్రాంతికి అంబరాలు చేశాడు కదా, చేసిన రోజు మొత్తం నా తమ్ముడితో కలిపి 50 మంది ఉండారు సబ్ జైలు. అది ఇప్పుడు కూడా సబ్ జైల్లోనే ఉన్నాడు నా సొంత తమ్ముడు.
దేనికని?
అది వేశారు, పోలీసులు వేసేశారు. ర్యాలీకి వెళ్ళారని 50 మంది బానే ఉండారు.
అది చూశారు కదా, ఏమనాలి, ఆమె అమాయకత్వాన్ని ఆసరా చేసుకుంది వైసీపీ అన్నాడు. ఒక మహిళ చేత ఏం మాట్లాడుతారు, జనం ఫుల్ క్రౌడ్ వచ్చారంట, ఏం పడిపోయిందంట, దెబ్బ తగిలిందంట. అయితే ఆ దెబ్బ తగిలినా కూడా ఏం పరిగెత్తుకుంటే jagan దగ్గరికి వెళ్ళి కనిపించంలోనే అమ్మ ఫుల్ క్రౌడ్ ఉంది, ఈ క్రౌడ్ నేను తట్టుకోలేకపోతున్నా, నేను వచ్చిన పని చేసుకుని వెళ్ళిపోవాలి. అవును వాస్తవమే, జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది ఏంటి, పొలిటికల్ ఇంటెన్షన్, jagan గ్రాఫ్ పెంచుకోవాలి. అందుకని చెప్పేసి మీరు ఇప్పుడు ఏమైనా చెప్పింది ఫుల్ క్రౌడ్ ఉన్నారని, ఇది స్క్రిప్ట్లో భాగంగా వాళ్ళు చెప్పించారు. చాలా ముఖ్యమైన విషయం. నిజంగా అమాయకమైనటువంటి ఆడవాళ్ళకి వైసీపీ వాళ్ళు, సాక్షి ఛానల్ వాళ్ళు, కొంతమంది యూట్యూబర్స్ అంటే జగన్కి ఫేవర్గా ఉన్నటువంటి యూట్యూబర్ వాళ్ళు ఇలాంటి భారీ భారీ ఎలివేషన్స్ వేస్తూ ఉంటారు. ఏమేమంటుంది, పులివెందుల పులిబిడ్డ, ఆయన కోసం నా ప్రాణాలైన ఇస్తా, చచ్చిపోతా, ఆయనకు అవసరం అయితే ఆయనే చంపేస్తాడమ్మా, నువ్వేమి ఇవ్వాల్సిన పని, ఆయనకు అవసరమైనప్పుడు ఆయనే తీసుకుంటాడు. ఎంతమందిని పొలిటికల్గా ఆయన వాడుకోలేదు, ఎంతమందిని ఆయన పొలిటికల్గా పైకి పంపించలేదు. సరే, ఆ సెక్టర్ మనకు ఆ సెక్టర్ గురించి మనం మాట్లాడుకోకూడదులే, ఆ సెక్టర్ అంతా వేరు. సరే, ఇలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేసి అక్కడ తీసుకొచ్చేసి ఏంటి అసలు ఏం మెసేజ్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? మహిళలందరినీ పోగేసి ఏదో డబ్బులు ఇస్తామని వాళ్ళకి ఆశ చూపించి ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి అని నాకు అర్థం కావట్లా. ఏమా నాకు 50 మంది తమ్ముళ్ళు అన్నప్పుడు నాకు డౌట్ కొట్టింది, ఏమో వాళ్ళ నాయన ఇదే పనికి యుద్ధం చేస్తున్నాడేమో అనుకున్నా. తర్వాత క్లారిటీ ఇచ్చింది అక్క మహానుభావురాలు, వాళ్ళ తమ్ముడితో పాటు 50 మందిని పెట్టారంట. ఓకే, వెరీ గుడ్. నేను ఇంకా మొత్తం నా 50 మంది తమ్ముళ్ళు అంటే ఇంక ఇదే యుద్ధం చేస్తున్నారేమో అనుకున్నా. సరే, ఏదేమైనా ఇవన్నీ ఇప్పుడు 50 మందిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే వైసీపీ వాళ్ళు అసలు ఊరుకుంటారా? మరి ఎందుకు ఇలాంటి తప్పుడు మాటలు చెప్పిస్తున్నారు అని చేత అంటే ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజలు, ఎందుకంటే ప్రజలకు నిజాలు తెలియదుగా. ఇప్పుడు ఒక మహిళ చెప్పింది నా తమ్ముడితో పాటు 50 మంది అన్నది, అంటే బాధితురాలే కదా అనుకుంటారు కదా ఇలాంటివి. ఎందుకంటే 50 మందిని అరెస్ట్ చేసి లోపల పెడితే అది చిన్న చితక విషయం కాదు, దాని మీద పెద్ద ఎత్తున దుమారమే లేపుతారు. కాబట్టి ఇవన్నీ ఏందనంటే జగన్మోహన్ రెడ్డి 2019 ముందు పాత చింతకాయ పచ్చళ్ళలాగా అప్పుడు నేను ఏం చెప్తే ప్రజలు విన్నారు, ఇప్పుడు కూడా అలా వింటారనుకొని చెప్తున్నారు. కానీ ప్రజలు ఎవరు వినేటువంటి పరిస్థితులు లేరు. ఇంకా అంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇట్లాంటి మహిళలందరినీ గ్యాదర్ చేయడానికి వీళ్ళకి ఒక టీం ఉంటుందంట. అడ్డ మీద కాదు, వీళ్ళ అడ్డ మీద కూలీలు కూడా కాదు. ఒక లేడీ దగ్గర 50-100 మందిని కానీ చేయగలిగితే ఆమెకు ఒక ఏ వైసీపీ తరఫున కొన్ని స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయంట. అందువల్ల ఇలాంటి వాళ్ళందరినీ దింపేసి జనాన్ని తరలించి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ భవిష్యత్తుని ఇట్లా గ్రాఫ్ పెంచుకోవాలని చూస్తున్నాడు. కానీ దారుణం ఏంటంటే పాపం ఇలాంటి మహిళలను చూస్తే జాలిపడాలో లేకపోతే వాడెవడో వైసీపీ వాడు స్క్రిప్ట్ మాట్లాడినందుకు మనం దాని మీద అంటే ఫైట్ చేయాలో అంటే దాని ఏమైనా కౌంటర్ వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడమ్మా మీరు ఇలా అనండి, ఇలా పర్ఫార్మెన్స్ చేయండి, మీకు ఇంత డబ్బులు ఇస్తాం అని వాళ్ళు చెప్తారు. దాన్ని పట్టుకొని తీసుకొస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలు ఇచ్చేంత గొప్ప జీవిత చిత్రం నీకేం లైఫ్లో లబ్ధి చేకూర్చలేదమ్మా. ఇవన్నీ సినిమా డైలాగులు, రియాలిటీకి చాలా తేడా ఉంటుంది. అంతేకాకుండా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు కృష్ణా గుంటూరులో జగన్మోహన్ రెడ్డి దేకే పరిస్థితిలో లేరు. ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో రాజధాని నాశనం చేస్తారనే భయంతో అక్కడ ఉన్నటువంటి ఎవరు మహిళలు కూడా దేకట్లా. అందుకని చిలకలూరుపేట నుంచి పెద్ద పెద్ద అంటే పక్కన పెదకూరుపాడు నియోజకవర్గాల నుంచి జనాన్ని సేకరించుకొని వాళ్ళకి ఏదో ఆటో ఛార్జీలు, బస్ ఛార్జీలు డబ్బులు ఇచ్చి అది తీసుకొచ్చి నానా హంగామా చేసి రాంబాబు ఇంటికాడికి వచ్చి ప్రజల మీద దాడి చేయటం, లేకపోతే ప్రతిపక్ష పార్టీ వ్యక్తుల మీద దాడి చేయటం సంఘ వ్యతిరేక చర్యలు అని చెప్తారు. లేకపోతే నేను చాలా పతివ్రతని, గత 5 ఏళ్ళు నేను బీభత్సమైనటువంటి పరిపాలన చేశాను అని చెప్పేటువంటి ప్రయత్నం. ప్రజల్లో ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి అంటే భయం అలాగే ఉంది. ఇలాంటి ఆర్టిస్టుల్ని ప్రతి చోట కూడా పెద్ద ఎత్తున ఒక టీమ్స్ రిక్వైర్మెంట్ చేసుకొని తన అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి వాడుకుంటుంటాడు. కానీ ఏం చేస్తారు పాపం వాళ్ళకి మాత్రం ఆమెకి ఏమన్నా అర్థమవుతుందా? అసలు ఆ మాట్లాడేటప్పుడు అసలు మనిషిని చూస్తే అమాయకత్వం అనాలో లేకపోతే ఇంకేదన్నా లోపల ఏదన్నా ఎఫెక్ట్ చూపిస్తున్నానో, అంటే మహిళ కాబట్టి నేను మాట్లాడకూడదు, కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇట్లాంటి ఆర్టిస్టులు అందరినీ దిగుమతులు చేసుకొని జగన్మోహన్ రెడ్డి తన గ్రాఫ్ పెంచుకోవాలని చూస్తున్నాడు. ఇది వాస్తవ విషయం. ఏమి వెళ్ళి ఆయన కలిసిందంటే జనం క్రౌడ్ తట్టుకోలేకపోతున్నారు. ఆయన క్రౌడే కావాలనే కదా.